Hi friends, this is Ratna for Ratna Competitive Exams Library. So ఇప్పటి వరకు కూడా ఈ డిఎస్సి అనేది పోస్ట్ పోన్ అవుతుందా లేదా అనే సందిగ్ధంలో పూర్తిగా చదవడం మానేసాం. ఎంతమంది చదువుతున్నారు? ఒక్కసారి రైజ్ your hands, me hands అనేది ఒకసారి పైకి లిఫ్ట్ చేయండి. సో లేదు కదా, అందరం కూడా భయం భయంతో అండ్ చదవాలా వద్దా అనే టెన్షన్తో వాయిదా పడుతుందా లేదా, మనకి టైం సరిపోలేదు అనేసి పూర్తిగా పక్కన పెట్టేశాం. అంటే చదువుతున్నాం బట్ మైండ్కి అయితే ఎక్కట్లేదు. ఇప్పుడైతే మనకి వాళ్ళు ఎటువంటి నిర్ణయం కూడా చెప్పలేదు, బట్ టైం అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఏంటి పరిస్థితి, ఏంటి అసలు ఇప్పుడు డిఎస్సి ఉంటుందా లేదా, ఇవి రైజ్ అవుతున్నాయి క్వశ్చన్స్. నేను చూస్తున్నా కదా ప్రతి వీడియో కామెంట్ సెక్షన్లో అండ్ నేను ఏదైనా పోస్ట్ చేసినా కూడా ఇంతవరకు డిఎస్సి పోస్ట్ పోన్ అవుతుందా లేదా అని క్వశ్చన్ చేసేవారు. ఇప్పుడు అసలు పోస్ట్ పోస్ట్ పోన్ అయిందా లేదా, నెక్స్ట్ ఏంటంటే ఇప్పట్లో అసలు డిఎస్సి ఉంటుందా అంటే పోస్ట్ పోన్ అయిపోయింది, పోస్ట్ పోన్ అయిపోయింది ఇంకా ఇప్పట్లో డిఎస్సి ఉండదని అనుకుంటున్నారా మీరు? సో గవర్నమెంట్ అనేది మన చేతుల్లో ఉందా? లేదు కదా. ఇంతవరకు ఏదైతే జరిగిందో అదంతా మన ప్రమేయం ఏదైనా ఉందా జరగడానికి? చాలామంది పోరాటం చేశారు, వాళ్ళ వల్ల డిఎస్సి అయితే మనకి ఫస్ట్ టైం వాయిదా పడింది, లేదంటే జరిగిపోదును. వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, వాళ్ళ వల్లే మనకి ఈ మాత్రమైన కుదుట పడింది మన మనసు అనేది. ఓకే, బట్ ఇప్పుడు ఏదైతే జరుగుతుంది అనేది ఇది మన చేతుల్లో లేదు. కాబట్టి ఇంకా మేము పుస్తకాలు పట్టుకోలేదు, మేము పుస్తకాలు పట్టుకోము అంటే అది కరెక్ట్ కాదేమో, ఎందుకంటే రేపే ఎగ్జామ్ పెట్టేస్తాను అనొచ్చు. సో ఎప్పుడు ఉంటుందా? మనం ఫస్ట్ నుంచి కూడా ఇంకా ఇదే టెన్షన్తో చదవడం మానేసాం, పుస్తకాలు పట్టుకోవడం మానేసాం. మనకి ఎప్పటి నుంచి స్టార్ట్, ఇంకా మార్చ్ ఎయిత్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా చదవాలా వద్దా, చదవాలా వద్దా, చదవాలా వద్దా, పోస్ట్ పోన్ అవుతుందా లేదా, పోస్ట్ పోన్ అవుతుందా. ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉండేది మనకి టైం. ఆ ఫిఫ్టీన్ డేస్ మనం కరెక్ట్గా చదువుంటే ఒక మెటీరియల్ అయినా సరే సో మనం చదివేసేవాళ్ళం. ఆ తర్వాత ఇంకో ఫిఫ్టీన్ డేస్ రివిజన్ అయ్యేది, ఇప్పుడు ఇంకో fifteen days third time revision అయ్యేది. మీరు ఇలా ఎందుకు ఆలోచించట్లేదు? మనం చేసే పెద్ద తప్పు ఏంటి అంటే ప్రతి ఒక్కరం కూడా ఇదే, అసలు ఇప్పట్లో ఉంటుందా, ఎప్పుడు ఉంటుంది, పోస్ట్ పోన్ అవుతుందా అవదా, పోస్ట్ పోన్ అయ్యేంత వరకు పోస్ట్ పోన్ అవుతుందా అవదా అనే క్వశ్చన్ మీ మైండ్లో రైజ్ అయ్యేది. ఇప్పుడేమో అసలు ఉంటుందా లేదా, ఉంటే ఎప్పుడు ఉంటుంది, ఇదంతా మన చేతుల్లో లేదండి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఇదే కాదు, ఈ గవర్నమెంట్ అనే కాదు, ఎనీ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ వచ్చినా ఒక పద్ధతి అనేది లేకుంటే, వాళ్ళకి ఒక స్పష్టత అనేది లేకుంటే, అసలు దీని మీద అవగాహనే లేకుంటే వాళ్ళు ఎలానే చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ గవర్నమెంట్ అయినా సరే ఏదైతే నోటిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ నోటిఫికేషన్ మీద ఒక అవగాహన ఉండాలి. ఆ నోటిఫికేషన్ ఇచ్చాక పిల్లలకి ఎంత టైం ఇవ్వాలి అనేది ఒక అవగాహన ఉండాలి. పర్టికులర్గా ఎవరైనా తెలివైన వాళ్ళని పెట్టుకుంటే మనకి అంతా కూడా సవ్యంగా జరిగేదేమో. బట్ ఎవరు కూడా ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు, వాళ్ళ రాజకీయాలు చూసుకుంటున్నారే తప్ప ఈ పిల్లల భవిష్యత్ ఏమైపోతుంది వాళ్ళకి అనవసరం కదా. వాళ్ళకి కావాల్సింది ఓట్లు మన నుండి, ఇంకేం అవసరం లేదు. అవి ఆల్రెడీ పథకాలు పెట్టారు కాబట్టి, ఆల్రెడీ కొత్తగా పెడతామంటున్నారు కాబట్టి ఇప్పుడున్న వాళ్ళ గురించి అనట్లేదు, వచ్చే వాళ్ళ గురించి నేను అనట్లే అనట్లేదు, అందరినీ సమానంగా తీసుకుని అంటున్నా.
ఏవైతే మిగతా పథకాలు ఉన్నాయో వాటి ద్వారా ఈజీగా వాళ్ళకి ఓట్లు గెయిన్ చేసుకుంటారు. సో ప్రాబ్లం లేదు. మన చదివే వాళ్ళ పరిస్థితి ఎంత ఉంది? మహా అయితే ఎంతమంది అండి ఓట్ చేస్తారు? మనం కూడా మారిపోతాంలేండి ఆ టైం వచ్చేసరికి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే చాలామంది సెల్ఫ్గా ఆలోచించే వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఆ టైంకి ఏదైతే మనకి జరుగుతుందో దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి డిఎస్సి ఎప్పుడు ఉంటుందా, అసలు ఉంటుందా లేదా అనే ఆలోచనను పక్కన పెట్టేసి మీ చదవడం అయితే మీరు కంటిన్యూ చేస్తూ ఉండండి. మనం ఏ గవర్నమెంట్ని కూడా నమ్ముకోకూడదు. మన కష్టాన్ని, మన చదువుని, మన యొక్క ప్లాన్ని, మన ప్రిపరేషన్ని ఇదంతా నమ్ముకోండి, ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఇవి నిజంగా అసలు మన మైండ్ సెట్స్తో ఎంతలా ఆడుకుంటున్నారంటే పూర్తిగా మనం చదివిన సైకాలజీ మనకు కూడా ఎక్కట్లేదన్నమాట. అంటే మనం కూడా యూజ్ చేసుకోలేకపోతున్నాం, అంతలా మన మైండ్ సెట్స్ని ఈ గవర్నమెంట్ పాడు చేసేస్తుంది. సో మీ అందరికీ నేను చెప్పేదైతే ఒకటే, అసలు పోస్ట్ పోన్ అయిందా లేదా, ఇప్పట్లో ఉంటుందా లేదా, నన్ను చాలామంది ఎంతవరకు అడిగారు. నేను ఎప్పుడు కూడా ఎవరికి రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే నాకే తెలియని విషయం నేను ఎలా మాట్లాడతానండి. నాకు ఏదైనా తెలి తెలిసిన విషయం అయితే ఖచ్చితంగా మాట్లాడతా, ఇది నాకు తెలిసి ఇలానే జరుగుతుంది అని. నా చేతిలో లేని విషయం గురించి నేను మాట్లాడలేను. దాని గురించి నేను ఏం చెప్పినా కూడా ఫ్యూచర్లో వేరొకరు అడిగే ప్రశ్నకు సమాధానం నేను చెప్పలేను. ఎప్పుడైనా సరే నేను చెప్పగలను, సమాధానం చెప్పగలను అంటేనే దానికి నేను కూడా క్వశ్చన్ చేస్తాను అండ్ మీ ముందుకు వచ్చి దాని గురించి మాట్లాడతాను. బట్ ఈ గవర్నమెంట్ చేతిలో ఉన్న విషయాలు మనం ఏం చేయలేమండి. కాబట్టి మన చేయాల్సిందంతా కూడా మన ప్రిపరేషన్ని మనం కొనసాగిస్తూ ఉండడమే. సో ఇంకా లేట్ చేయకండి, ఎంత చదివితే అంత చదవండి, ఎలా చదివితే అలా చదవండి, చదవడం మాత్రం ఆపకండి. ఓకేనా? All the best guys.
And మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసేయండి.
నెక్స్ట్ వీడియోలో నేను ఒకవేళ ఇప్పటి వరకు స్టార్ట్ చేసి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఎలా చదవాలి, లేదా ఇప్పుడు కొత్తగా ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏం చదవాలి, ఎందుకంటే ఈ సందిగ్ధంలో ఉండిపోయి మీరు పూర్తిగా మానేశారు కదా, సో అటువంటి వాళ్ళకి కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను, అది కూడా వినండి. ఇది మీకు ఒక మోటివేషనల్ వర్డ్స్లా యూజ్ అవుతాయని అయితే ఈ చిన్న వీడియో అయినా చేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. అండ్ మన ఛానల్లో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్, వీడియోస్, బిట్స్ వీడియోస్ ఇలా చాలా ఉన్నాయి, విజిట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.